నేను కొత్తగా ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాడు నా ఉపన్యాసం ఇవ్వడానికి నేను లేను. ఈ బడ్జెట్, ఈ డబ్బు రాజుల సొమ్ము కాదని, ప్రజలు కష్టపడి కట్టే ప్రతి పైసా ఈ బడ్జెట్ అని చెప్పి నేను చెప్పినాను. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన నాడు వారసత్వంగా వచ్చిన అప్పు 68 కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం రుణాలు, 6,000 కోట్ల రూపాయలు గ్యారంటీ రుణాలు. ఈ బోత్ పుట్ టుగెదర్ 74,000 కోట్ల రూపాయల అప్పుతో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మొదలైంది. ఇవాళ 8 సంవత్సరాలు గడిచింది, 8 ఇయర్స్ అయింది. మొన్ననే కాగ్ తన నివేదికలో ప్రకటించింది. 2022 జనవరి మాసానికి కాగ్ ప్రకటించిన లెక్క ప్రకారంగా 3,18,000 కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం రుణాలు. ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు సరిపోతలేవని చెప్పి దొడ్డిదారిన అప్పులు చేసేటువంటి దానికి తెరలేపి మనకు గ్యారంటీ రుణాలు అని ఉంటాయి. గ్యారంటీ రుణాలన్నీ కూడా రెవెన్యూ రిసీట్స్ అంటే సంవత్సరానికి ప్రజలు పన్నుల ద్వారా మనకైతే డబ్బు ప్రభుత్వానికి చెల్లిస్తారో దాన్ని రెవెన్యూ రిసీట్స్ అంటారు. ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని రెవెన్యూ రిసీట్స్ అంటారు. ఆ సంవత్సర ఆదాయంలో 90% ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి కార్పొరేషన్ రుణాలు తీసుకునే అధికారం వెసులుబాటు ఉంటుంది నెంబర్ 2. అయితే ఈ ముఖ్యమంత్రి గారు సరిపోతలేవని చెప్పి రెవెన్యూ రిసీట్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో 90% కాకుండా 200% వరకు కూడా గ్యారంటీ రుణాలు తీసుకోవచ్చు అని చెప్పి ఒక సవరణ చేసుకున్నాడు. సవరణ చేసుకొని ఆ గ్యారంటీస్ కింద 1,35,000 కోట్ల రూపాయలు, 1,35,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ కార్పొరేషన్ పేరిట, మిషన్ భగీరథ కార్పొరేషన్ పేరిట దాదాపు 80,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ కార్పొరేషన్ తీసుకున్నాడు. మిషన్ భగీరథ పేరిట 26,500 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అంటే 1,35,000 కోట్లు అన్ని కలిపి ఆర్టీసీ. ఈ 1,35,000 కోట్లలో ఒక్క సివిల్ సప్లైస్ తప్ప మిగతా అన్ని కార్పొరేషన్లు కూడా ఎక్కడ డబ్బులు సంపాదించే ఆస్కారం లేదు, దానికి ఆదాయం వచ్చే ఆస్కారం లేదు, ప్రభుత్వమే కట్టాలి తప్ప ఎక్కడ కట్టే ఆస్కారం లేదు. అంటే 1,18,000 కోట్లు ప్లస్ 1,35,000 కోట్లు, ఈ రెండు కలిపితే 4,50,000 కోట్ల పైన. ఈ 4,50,000 పత్రికలలో, టీవీలలో పతాక శీర్షికలలో వచ్చినటువంటి సమాచారం
మనీష్గా ఫ్యాన్లు బంద్ చేపివా?
కేసీఆర్ గారు
మైక్ పట్టుకోండి సార్.
ప్రశాంత్ కిషోర్ లాంటి పోల్ మేనేజ్మెంట్ చేసేటువంటి అనుభవాన్ని హైర్ చేసుకున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారే దీన్ని ప్రజల ముందు ఆవిష్కరించారు. నేను గతంలో వారికి ఒక సవాల్ చేసిన, 1985 నుంచి ఈనాటి వరకు అనేక సార్లు ఎంపీగా గెలిచినాడు, ఎమ్మెల్యేగా గెలిచినాడు, రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, అంటే 38 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో ప్రజలంటే ఏందో, ప్రజల సమస్యలంటే ఏందో, ప్రజల నాడేందో తెలిసిన వాడిని అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి కేసీఆర్ గారు ఎందుకు పీకే లాంటి ఎన్నికల స్ట్రాటజిస్ట్ని అరువు తెచ్చుకునే అక్కర ఉందో ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని చెప్పి నేను వారికి కోరుతా ఉన్నాను. ముఖం బాగలేకపోతే అద్దం పగలగొట్టినట్టుగా నీ చేష్టలు బాగలేక, నీ పని విధానం బాగలేక, నీవిచ్చిన హామీలు అబాసుపాలై ప్రజాక్షేత్రంలో చీకొడతా ఉంటే ప్రజల మధ్యకు పోయే దమ్ము లేక, ధైర్యం లేక, ప్రజలకు నీ ముఖం చూస్తే ఓట్లు పడని దాంతో ఇవాళ ఇవన్నీ చేస్తున్నట్టుగా నిన్నటి దాడి పరాకాష్ట. మీరు మొట్టమొదటిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదవిని చేపట్టడంతో దళితుల కళ్ళలో మట్టి కొట్టింది. తొలి ముఖ్యమంత్రి దళితుడే అని చెప్పి వందల మీటింగ్లలో చెప్పిన కేసీఆర్ గారు ఆ పదవి ఇవ్వకుండా వాళ్ళని నిండా ముంచిన కళ్ళలో మట్టి కొట్టినటువంటి నాయకుడు కేసీఆర్. దాన్ని నేను కంపెన్సేట్ చేస్తా, నాలాంటి వాడు ముఖ్యమంత్రి అయితేనే దళితులు కావచ్చు, దవాఖానాల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ పరంగా ఏదైనా సిమెంట్ రోడ్ వస్తానో, డ్రైన్ వస్తానో, రోడ్ వస్తానో ఆ ప్రభుత్వ పరంగా పనులు చేసి బిల్లుల కోసం ఆఫీసు చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు కావచ్చు, అవి ఒక 40,000 కోట్ల నుంచి 50,000 కోట్ల రూపాయలు ఉన్నట్టుగా లెక్కలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు సమాచారాన్ని దాస్తా ఉన్నారు కాబట్టి, సమాచార చట్టం హక్కు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సమాచారం బయటకు రానిస్తలేదు కాబట్టి అందాజగా 40,000 కోట్ల నుంచి 50,000 కోట్ల రూపాయలు ఉండే ఆస్కారం ఉంది. అంటే ఇవాళ రైతు రుణమాఫీ పక్కకు పెడితే, రైతు బంధు ఇప్పుడు ఇచ్చేది పక్కకు పెడితే ఒక 40 నుంచి 50 అంటే మీ అన్నీ కలిస్తే ఒక 5 లక్షల కోట్ల రూపాయల అప్పుకు చేరుతుంది.
5 లక్షల అప్పు అంటే కూరగాయలు అమ్ముకునేటువంటి ఇంట్లో ఒక పాప పుట్టినా ఒక బాబు పుట్టినా 1,25,000 రూపాయలతో అప్పుతో పుడతారు, గుర్తుపెట్టుకోండి. మన రాష్ట్ర జనాభా 4 కోట్లు అన్నప్పటికీ కూడా 4 కోట్లు కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి బయట రాష్ట్రాల నుంచి వచ్చే బతికే వాళ్ళని పక్కకు పెడితే మన రాష్ట్రంలో 3,70,00,000 మంది ఏదైతే మన జనాభా లెక్కల ప్రకారం ఉందో ఆ 3,70,00,000 మందికి ఈ 5 లక్షల కోట్లు కనుక డివైడ్ చేస్తే దాదాపు 1,25,000 కోట్ల పైచిలకు 1,25,000 కోట్ల రూపాయలు ఇవాళ అప్పుగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. ఒక్కొక్క మనిషి మీద ఉంటుంది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, దళిత బంధు నేను ఇస్తా, మనసు ఉంటే మార్గం ఉంటుంది, రాజు తలుచుకుంటే దెబ్బలు కొడతా, నేను అన్న కేసీఆర్ గారు నా జమ్మికుంట సభలో అన్న మాటలు 2 లక్షల కోట్లైనా కూడా ఇస్తా, దళితుల కోసమే నేను బతుకుతానని చెప్పిండా లేదా? ఇవాళ ఇస్తాడా? నిన్ననే వాళ్ళ నేను ఆర్థిక మంత్రి చెప్తా ఉన్నా, నేను ఆ రోజు కూడా చెప్పిన, 20 సంవత్సరాలు మనసు ఉంటే కూడా సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు దళితులకు బడ్జెట్లో పెట్టే శక్తి లేదు ఈ ప్రభుత్వానికి. అయినా 10,000 కోట్లు లెక్కేసుకున్నా కూడా 20 సంవత్సరాల వరకు కూడా దళిత బంధు అమలయ్యేటువంటి ఆస్కారం లేదు. ఇవాళ జీతభత్యాలు మీరు చూస్తున్నారు, 33 జిల్లాలకు గ్రూపులుగా చేసి ఒక్కొక్కసారికి 5 జిల్లాలకు 6 జిల్లాలకు జీతం ఇచ్చే పరిస్థితి. నాకు తెలిసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మొదట ఛార్జీలు పెంచిండ్రు, 1,00,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళు దివాళా తీసారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో దాదాపు 1,00,000 కోట్ల వరకు దివాళా తీసినని చెప్పి చెప్తున్నారు. ఇవాళ సోలార్ పవర్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు.